హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే నిన్న కొంతమందికి జమ కావడం జరిగిందండి. పోలీస్ శాఖ శాలరీలు అయితే జమ అయ్యాయి. ఇక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ శాలరీలు కూడా జమ అయ్యాయి. ఇంకా ఎవరికి కూడా ఎక్కడా కూడా జమ అయినట్టయితే మనకి సమాచారం లేదు. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఎక్కడా కూడా జమ కాలేదండి. అయితే ఈరోజు జూలై నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్లు జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నం, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, పులివెందుల, విజయనగరం, నక్కపల్లి, విజయవాడ, జగ్గయ్యపేట, చీరాల, మాచర్ల, కడప, శ్రీకాకుళం, మార్కాపురం, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, బుచ్చిరెడ్డిపాలెం, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు, శ్రీకాళహస్తి, భోగాపురం, పాండూరు, హిందూపురం, పాలకొల్లు, ఆత్మకూరు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, భీమవరం, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళం, నంద్యాల, ఆముదాలవలస, చిలకలూరుపేట, విజయవాడ, ఏలూరు, బుచ్చిరెడ్డిపాలెం, సత్తెనపల్లి, కావలి, కోవూరు, సీతమ్మధార, చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురం సంబంధించిన బిల్లులన్నీ కూడా ఈరోజు అయితే జమ అవుతాయండి. ఇక డిపార్ట్మెంట్ వారుగా చూసుకున్నట్లయితే మనం మున్సిపల్ శాఖ, corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ ఉద్యోగులకి, పోలీస్ శాఖకి కొంతమందికి జమ అయ్యాయి. మిగిలిన వారికి ఈరోజు అయితే జమ అవుతాయి. రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈరోజు 5,000 కోట్ల రూపాయలు అయితే రానున్నాయి ఏపీకి. ముఖ్యంగా మనకి మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు, పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగ పెన్షనర్లకి పెన్షన్లు అందించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్లు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు అయితే తెలిపారండి. ముఖ్యంగా ఒంటరి మహిళలకి పెంచిన పెన్షన్ మొత్తాన్ని కూడా బకాయిలతో సహా సోమవారమే విజయవంతంగా అందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది. 4,408 కోట్లు 2 రోజుల కిందటే విడుదల చేసినట్లు పేర్కొన్నారు. ఇక ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్న సమయంలో ఖచ్చితంగా ప్రణాళికాబద్ధంగానే ఈరోజు ఉద్యోగ పెన్షనర్లకి జీతాలు పెన్షన్లు సర్దుబాటు చేస్తామని చెప్పి మంగళవారం ఉదయం నుంచే ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయి అని చెప్పి ఆర్థిక మంత్రి అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.